హాయ్, అందరూ వచ్చేసారా? సరే, ఇంకా నచ్చేటోళ్ళు ఉన్నారా?
ఏమో కండలు ఉన్నాయి. ఆడేమో నెత్తికి రుమాలు చుట్టుకున్నాడు, ఆడేమో బచ్చుకోను. ఇంకా వాడైతే పెద్ద హీరో లెక్క ఉన్నాడు కానీ ఏం పనికిరాడు. ఇంకా వాడు ఉన్నాడు, ఆయన ఆడు ముసలోడే. ఈడ చూస్తే మనమే ఉన్నాం, మనకే పడాలే అంతేగాని.
మీ అందరికన్నా నేను బాగున్నాను మొత్తం.
హలో, మీరు మీరే మాట్లాడుకుంటారా, నన్నేనా మాట్లాడించుతుందా?
ఆ ఉంది, ఎందుకు మాట్లాడేది లేదు.
బాగా.
హీరోయిన్ ఎప్పుడు పిలుస్తారు? వాళ్ళు ఎవరేం మాట్లాడలేరు. అంతా వాడు చూస్తే కండలు ఉన్నాయి, వాడు చూస్తే రుమాలు చుట్టుకున్నాడు, వాడు చూస్తేనే బచ్చిపోను, వాడేమో ఆర్పిట్లున్నాడు వేస్ట్, వీడేమో వాడు, వీడేమో ముసలోడు.
నాది నాది నాది.
ఇందులో ఉండేది అందగాడిని అంటే నేనే మరి.
మరి నేను.
ఉన్నావులే పనికి మరి పిలిపి.
తొందరగా రప్పించండి అమ్మా.
ఆగండి ఆగండి, అందరికీ చూపిస్తాను. బేబీ సుందరి, అందరికి టీ పట్టరమ్మా, అందరూ వెయిట్ చేస్తున్నారు.
మమ్మీ. అవునా?
అవును బేబీ.
అమ్మో, ఎంత అందం నాది.
अभी मजा आएगा। अरे बाबा।
మేము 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 మేము
ఉండండి ఉండండి, అందరినీ నేను టెస్ట్ చేస్తాను కదా.
నీ ఫస్ట్, నీ ఫస్ట్, నీ ఫస్ట్, నీ ఫస్ట్, నీ ఫస్ట్, నీ ఫస్ట్, నీ ఫస్ట్.
ఆగండి ఆగండి, నాకు నచ్చినోడిని మీ ముందర పిలుస్తా.
ఏయ్
చేసిన కాడి చాలా గాని రా బయటికి. పట్టుకుందనే చాలు గాని పో బయటికి. ఓ కిటికీలో అయినా రా.
నేనా?
అవును నువ్వే రా.
ఇంతమంది విడిచిపెట్టి మనల్ని
ఆయన పిలుస్తాను.
ఆడేవాడురా?
ఎవడు? ఏందమ్మా?
దాదా నీతో పనుంది రా.
ఓమా, నేను ఈ పనికి రాలే, ఉల్లిగడ్డ అమ్మనికి వచ్చిన.
ఏయ్, మీరెవరు కాదు, లేత కంకి నువ్వురా. రారా లేత కంకి. ఏం చెయ్యక ముందరే కుళాయి కారిపోయింది.
ఇంకో ఛాన్స్ అంటే అంటే ఇంకో ఛాన్స్ ప్లీజ్ ప్లీజ్ అండి, అంటే ఇంకో ఛాన్స్ అండి, అంటే ప్లీజ్ ప్లీజ్ ఇంకో ఛాన్స్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పోరా లేత కంకి.
अभी मजा आएगा।
ఏయ్ జిమ్ బాడీ నువ్వురా.
अरे बाबा।
చూసావా? అందరి లెక్క నువ్వు అవుతావు.
వదులు వదులు వదులు,
రండి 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 రండి
వదలండి వదలండి అమ్మ, వదలండి అమ్మ తండ్రి, వదిలిపెట్టే నన్ను, దండం పెడతా, వదిలే వదిలే వదిలే.
రండి. జిమ్ బాడీనే కానీ ఏమీ లేదు. పండు పండి. గోల్డ్ మ్యాన్ రండి.
చూసారు కదా, అది మన రేంజ్. పదా.
రండి.
ఓ అమ్మ దీపాలా, అమ్మా, ఇది ఎక్కడ దొరికింది రా నాయన? గిట్టున్నది. నేను భరించలేను నాయన.
పైనంతా గోల్డెన్ అని ఏమీ లేదు. మీకు ఫుల్ ప్రాక్టీస్ ఉన్నట్టుంది. రండి.
ఛీ, ముదిరిపోయిన బెండకాయ. ఎల్లయ్యా ఎల్లు, ఎల్లి నీ బెండకాయ అమ్ముకో బయట. ముదిరి బెండకాయ పోవయ్యా, వెళ్ళి బెండకాయ అమ్ముకో, నీ బెండకాయ అమ్ముకో పోవయ్యా, నీ బెండకాయ అమ్ముకో. ఇక్కడ వాస్తు బాగున్నట్టుంది. కొబ్బరి బొండం నువ్వు పైకి రా.
నన్ను ఒక్కనే పిలుస్తుంది, పైకి రమ్మంటుంది. లక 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 లక. లక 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 లక.
నా కాలేస్తావు అనుకుంటే నా కాలు మీద పడ్డావేంద్రా? నన్నే ఏం చేయలేకపోయావు, నా కూతురుని ఏం చేస్తావురా?
వస్తుందని చెప్తే మళ్ళీ వినియాలు
మీరెవరా?
బాగా లేట్ అయిపోయింది ఆంటీ, అడ్రస్ దొరకనీక.
మీరు కూడానా? ఇద్దరు కలిసి ఒకటేసారి రండి.
ఆంటీ లేటుకు వచ్చిన మమ్మల్ని చీకొట్టక ఆంటీ, ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
మీ చెత్త వాళ్ళు. అరే నువ్వు ఒక్కడే ఉన్నావు రారా, నువ్వు వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే. బా వద్దురా, చాలరా.
ఇదొక్కసారి, అబ్బా ప్లీజ్, ఇదొక్కసారి.
వద్దురా వద్దురా. అమ్మాయి అల్లుడు గారు ఓకే అమ్మా. అల్లుడు గారు కరెక్ట్ అయిన మొగుడమ్మా, వెళ్ళి సంసారం చేసుకోండి.
మంచి అత్త.
బాగా సుఖపడినావు మమ్మీ.
మిగతా వాళ్ళందరూ వేసిన బట్టలే, అల్లుడు గారు సాటిస్ఫాక్షన్.
అవునా?
అల్లుడా మజాకా అత్త, మళ్ళీ వస్తారు మీరు కూడా.
చీప్ పాడు. అల్లుడు గారు సరైన మొగోడే. వెళ్ళండి ఇంకా లోపలికి.
Hi friends, subscribe Five Star channel.
Hi అండి, శ్రీను.
హాయ్, నేను మీ సోనుప్రభ. మీరందరూ ఫైవ్ స్టార్ ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టా చూడండి, యూట్యూబ్ చూడండి, ఫేస్బుక్ చూడండి, అన్నీ చూడండి, బాగా విప్పి చూడండి.
హాయ్ అండి, నేను మీ చంద్రశేఖర్ గౌడ్, ఫైవ్ స్టార్. ఈరోజు మన ఫైవ్ స్టార్ ఛానల్లో ఒక షూట్ పెట్టుకున్నామండి ఈ మ్యాచ్తో మొత్తం అందరూ గ్రూప్ తోటి. కాబట్టి అందరూ ఫైవ్ స్టార్ ఛానల్ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి అందరూ కూడా. Bye bye.
Hi, I'm Sanju. Five Star channel subscribe చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.
హాయ్ అండి, నా పేరు శివ.
కొండ తీయండి, పోదాం.
ఫైవ్ స్టార్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ సార్, ఈరోజు ఫైవ్ స్టార్ ఛానల్ వాళ్ళు నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. Please like, share and subscribe to Five Star YouTube channel. Don't not miss it to beat.
Hi, I'm Chanti.